ఈ 498A కామన్గా పెడుతున్నటువంటి సెక్షనే. అయితే ఇక్కడ కొన్ని కేసెస్లో అంటే నేను గమనించినవి అడుగుతున్నాను మిమ్మల్ని. డివర్స్కి వెళ్ళినటువంటి టైంలో కూడా 498A అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఎవరైనా ఒక అమ్మాయి డివర్స్కి వెళ్ళాలి అనుకుంటే ముందు స్టేషన్కి వెళ్ళి 498 కంప్లైంట్ ఇచ్చి తర్వాత డివర్స్ నోటీస్ పంపిస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా డివర్స్కి వెళ్ళే టైంలో కూడా 498Aని ఎందుకు ఇంప్లిమెంట్ చేయటం అనేది, అంటే డివర్స్కి స్ట్రాంగ్ రీజన్ ఒకటి చూపించుకోవటం కోసమేనా, అదొక్కటే ఇంటెన్షనా, లేదంటే ప్రొసీజర్ ప్రకారమే ఇలా చేస్తున్నారు?
అంటే 100% జడ్జి గారు క్వశ్చన్ అడుగుతారండి. ఎందుకంటే భార్యాభర్తలు విడిపోవడం అనేది చట్టం కానీ న్యాయమూర్తులు కానీ న్యాయవాదులు కానీ ప్రోత్సహించకూడదు. ఖచ్చితంగా వాళ్ళని కలపాలి. కలిపే ఇంటెన్షన్లో ఈరోజు మీరు మహిళా స్టేషన్లో 498A కట్టమంటే మీరు వెళ్ళగానే ఇమీడియట్గా ఆ సెక్షన్ కట్టేశాడు అనుకోండి, ఆ డిఎస్పి కూడా లైబుల్ టు పనిష్ అనమాట. ఎందుకంటే కొన్ని స్టెప్స్ ఉంటాయి అనమాట. కౌన్సిలింగ్ చేయాలి, కౌన్సిలింగ్ తర్వాత సైకియాట్రిస్ట్ని కూర్చోబెట్టాలి, 3 కౌన్సిలింగ్లు అయిన తర్వాత కూడా ఆ భర్త భార్య మారకపోతే అప్పుడు మాత్రమే కేసు కట్టాలి అనేది. అదే రకమైన గైడ్లైన్స్ ఇప్పుడు కోర్టులో కూడా వచ్చిందండి. కోర్టులో కూడా వచ్చి విడాకులకు అప్లై చేసిన వాళ్ళని ఇమీడియట్గా మళ్ళీ అడ్వకేట్స్ని కూర్చోబెట్టి, ఒక సైకియాట్రిస్ట్ కూర్చోబెట్టి అక్కడ కూడా కౌన్సిలింగ్లు ఇస్తున్నారు. ఎందుకమ్మా మీ అత్తగారి గురించి మీరిద్దరు విడిపోవడం, వేరే మీ ఆలోచన ఏదైనా చేసుకోండి, పిల్లల భవిష్యత్తు ఏమైపోతుంది, ఈ రకమైన వర్షం. ఇటువంటి టైంలో ఈ కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు ఎందుకు మీరు మీ భర్త నుంచి విడిపోతున్నారు అంటే, ఆల్రెడీ నేను 498 పెట్టానులేండి, అతను ఇలా టార్చర్ పెడుతున్నాడు, దాంట్లోనే మెన్షన్ చేశాను అన్నీ అనే వర్షన్ వస్తుంది. సో జడ్జి గారు అడుగుతారనమాట, మీరు ఎందుకు విడాకులు తీసుకుంటున్నారు, ఎందుకమ్మా నీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతారు. లేదండి అతను మెంటల్గా నాకు టార్చర్ పెడుతున్నారు, నేను గతంలో కూడా స్టేషన్లో కూడా కంప్లైంట్ అది ఇచ్చొచ్చాను, ఎఫ్ఐఆర్ కూడా చేశారు, తర్వాత కూడా అతన్ని పిలిపించారు, కౌన్సిలింగ్లు ఇచ్చారు, అయినా కూడా అతను బుద్ధి మారలేదు, అతను ఇంకా కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, మళ్ళీ కూడా అతను కాపురానికి తీసుకెళ్ళి కూడా ఇలాగే చేశాడు, ఇంకా మళ్ళీ నేను ఇంకేం చేయలేక డైవర్స్ పెట్టానండి అనేది అక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. అటువంటి టైంలో జడ్జి గారికి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అతను అలా ఇతను ఇలా మరి ఏమన్నా ఒకసారి చర్య తీసుకున్నారా, పేరెంట్స్తో మాట్లాడుకున్నారా, ఏమన్నా కేసులు ఏమన్నా పెట్టారా గతంలో అని అడగక ముందే, మామూలుగా అయితే అడుగుతారు జడ్జి గారు, అలా అడగక ముందే ముందర కాళ్ళకి బంధాలు వేస్తున్నట్టుగా వీళ్ళు ముందే అది బేస్ చేసుకుని మేము డైవర్స్ అడుగుతున్నాం, ఎందుకు డైవర్స్ అనేది ఒక కాలం మెన్షన్ చేయాల్సి వచ్చినప్పుడు, అవునండి ఇతను నన్ను టార్చర్ పెడుతున్నాడు, లేకపోతే ఇతను నన్ను కట్నం అడుగుతున్నాడు, నా బిడ్డల్ని కొడుతున్నాడు, తర్వాత మా చెల్లితో తప్పుగా బిహేవ్ చేశాడు, మా అమ్మ నాన్నని డబ్బుల కోసం వేధిస్తూ చాలా అసభ్యంగా 10 మంది ముందు మాట్లాడుతున్నాడు, చుట్టాల ముందు మా పరువు తీసే, ఇవన్నీ గ్రౌండ్సేనండి. ఈ గ్రౌండ్స్ మన డైవర్స్లో కూడా మెన్షన్ చేసుకోవచ్చు.
కానీ ఈ 498A ఎవరు ఎందుకు పెట్టిస్తున్నారో తెలియదు, కానీ ఇది చాలా అంటే చాలా తప్పండి. ఈ 498A దేనికి వాడాలి అంటే ఒక భార్య భర్తని కలపడానికి వాడాల్సిన సెక్షన్ ఇది. నిజంగా నీ భర్త తప్పు చేస్తుంటే, నీ భర్త మారి నీ దగ్గరికి రావాలి అనుకుంటే నువ్వు అప్పుడు మాత్రమే స్టేషన్కి వెళ్ళాలి. వెళ్ళి 498A పెట్టి, సార్ నా భర్త మనసు మార్చండి, కౌన్సిలింగ్ ఇవ్వండి, మీరు భయపెట్టండి, నా బిడ్డల్ని నన్ను బాధ్యతగా చూసుకునేలా చేయండి అని ఆ అమ్మాయి కన్సర్న్ డిఎస్పీనో సిఏనో అడుగుతుంది. అది ఆ సెక్షన్ బలం. మీరు విడిపోవాలనుకుంటే స్టేషన్కి ఎందుకు వెళ్తున్నారు? హౌ? ఎలా? మీరు విడిపోవాలనుకుంటే కోర్టుకు రావాలి, కలవాలి అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. కానీ ఇక్కడ ఏమైపోతుందంటే విడిపోదాము అనుకున్నప్పుడు ఇద్దరి మధ్య మ్యూచువల్గా విడిపోకుండా అతన్ని భయపెట్టి అతని కుటుంబాన్ని రోడ్డుకి ఈడ్చి డబ్బులు డిమాండ్ చేసి అప్పుడు కేసు వెనక్కి తీసుకుంటానని చెప్తూ డీవీసీ వేస్తున్నారు, మెయింటెనెన్స్కి వేస్తున్నారు, తర్వాత 498 కడుతున్నారు, వీటన్నిటితో పాటు డైవర్స్ అడుగుతున్నారు. అసలు చాలా స్టేట్స్లో జరుగుతుంది ఏంటంటే అండి, ముఖ్యంగా డైవర్స్కి వెళ్ళాల్సిన వాళ్ళు డైవర్స్కి వెళ్తారు, నా భర్త నుంచి ఈ కారణంగా నేను విడిపోతున్నానని. అంతేగాని ఈ కారణంగా విడిపోతున్నానని ముందే 498 ఎందుకు పెడుతున్నారు? మీరు what you can expected, అసలు మీరు ఏమి ఆశిస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. నేను ఎన్నో చోట్ల మహిళా స్టేషన్ డిఎస్పీలతో కానీ సీఎల్తో కానీ మ్యూచువల్గా కూర్చున్నప్పుడు ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, మీరు 498A case కట్టకండి సార్, 498A complaint, అది ఆ అమ్మాయి ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు అతన్ని కౌన్సిలింగ్ చేసి వాళ్ళిద్దరిని మార్చి పంపించండి. ఒకవేళ కనుక ఆ అమ్మాయి ఆ భర్త నుంచి వద్దు అనుకుంటుంటే ఈ కేసు కట్టనివ్వకండి, మీరు కోర్టుకెళ్ళి విడాకులు తీసుకోండి అమ్మా, ఈ కేసు వల్ల మీకేం వస్తుంది చెప్పండి, మీరు కోర్టుకెళ్ళి విడాకులు తీసుకోండి, మేము ఈ కేసు కట్టకూడదు అని మీరు చెప్పండి సార్ అంటే, మాకేం అవసరం మేడం, ఈ సెక్షన్ పెట్టిన వాళ్ళకి తెలియదే ఎందుకు పెట్టారో, ఇప్పుడు కడితే ఏంటి ప్రాబ్లం, వాళ్ళు వస్తారు స్టేషన్ చుట్టూ తిరుగుతారు, మీకేం లాభం, మీకేంటి లాభం? భర్త కుటుంబీకులు, తల్లి తండ్రి అక్క చెల్లి ఆడబిడ్డ ఫ్రెండ్ అందరి మీద మీరు కేసులు పెట్టేసి స్టేషన్ చుట్టూ తిరుగుతుంటే మీకు జనాలు పెరుగుతుంటే మీకు ఒక సంతోషమా, ఒక సైకో ఆనందమా? నేనేం చెప్తున్నాను, వాళ్ళిద్దరిని కలపదలిస్తే ఆ సెక్షన్ పెట్టి భయపెట్టి కౌన్సిలింగ్లు ఇచ్చి వాళ్ళ అమ్మా నాన్నని కూడా పిలిపించి వాళ్ళతో కూడా బైండ్ ఓవర్ రాపిచ్చి మీ కోడల్ని జాగ్రత్త చూసుకోండి, మళ్ళీ ఇబ్బంది పెట్టకూడదు, డబ్బు అడగకూడదు, జాబ్కి పంపించండి, అవసరమైతే చదివించండి, ఇవి చేయండి. లేదు మీ కోడలు వద్దనుకుంటుందమ్మా అంటే ఈ సెక్షన్ కట్టకుండా కన్సర్న్ అడ్వకేట్ వస్తారు, డైవర్స్ అప్లై చేసుకుంటారు, కోర్టులో మాట్లాడుకుంటారు. కోర్టులో అయినా వాయిదా వాయిదాకి వస్తారేమో కానీ 498A పెట్టి నిజంగా భర్త కుటుంబాలను టార్చర్ పెట్టే ఇంటెన్షన్తో చేస్తున్న పని సార్ ఇది. నిజంగా ఏ భర్త కుటుంబీకులు కూడా స్టేషన్కి రండి అని పోలీసు అడిగితే వెళ్ళాల్సిన పని లేదు. ఏదైనా మీరు ఎఫ్ఐఆర్ చేసుకోండి, మీకు అలవాటైన పనే కదా, ఎఫ్ఐఆర్ చేసుకోండి, కోర్టులో చూసుకుందాం. ఆవిడ ఏ పర్పస్తో పెట్టింది, డైవర్స్ కోసం ఇది పెట్టింది కదా, నెక్స్ట్ డైవర్స్ కోసం కోర్టుకి వెళ్తుంది కదా, అదొక కేసు ఇదొక కేసు అవుతుంది. ఒక్కసారి ఊబిలో దిగిన వాడికి ఇంక ఇబ్బంది ఏముంటుందండి, నిండా మునిగితే చలే ఉంటుంది. రోడ్డుకి ఎక్కింది, ఇంకా కూడా రోడ్డు మీద నడిపిస్తుంది ఆవిడ.
అని. ఇంకొకటి ఏంటంటే ఈ 498A పెట్టడం వల్ల నిజంగా భర్తకి భార్య మీద కొంత కోపం ఉంటుంది, ఏదో ఒక పనుల వల్ల, ఆవిడ చేసే ఇబ్బందుల వల్ల. కానీ ఎప్పుడైతే ఈ ఎఫ్ఐఆర్ అవుతుందో అతనికి తన భర్తకి భార్య మీద పూర్తిగా చీ అనిపిస్తుంది. ఇక జీవితంలో దీని మొహం చూడకూడదు అనిపిస్తుంది. అది తల కిందులుగా తపస్సు చేసినా దీన్ని ఇంటికి తెచ్చుకోవాలని అనిపించదండి. ఒక వ్యక్తిని ప్రేమతో జయించాలి, అంతేగాని ఇలా విరక్తి భావాలతో తను ఇబ్బంది పెడితే మన దగ్గరకు వస్తాడు అనుకుంటే అదొక సైకో ఆనందం, 100% సైకో ఆనందం. నేను చాలా చోట్ల, నేను ఎంఎస్సీ సైకాలజీ కూడా చేసినానండి లాతో పాటు. నేను కౌన్సిలింగ్ సెంటర్ దగ్గర కూర్చున్నప్పుడు, అంటే సీనియర్స్ కౌన్సిలింగ్ ఇస్తున్నట్టు ఇలా కూర్చున్నప్పుడు ఒక భర్తను అడిగిన, సార్ మీరు అలా కొట్టడం కరెక్ట్ కాదు, పిల్లల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, తను ఇంకింతకంటే ఏం చేస్తుందండి, మీరు ఆలోచించండి మీ బిడ్డల కోసం అంటే, అమ్మా మీరు అడిగింది కరెక్టే, నేను కొట్టడం కరెక్ట్ కాదు, కానీ తాగి నేను ఏం చేస్తున్నా నాకు తెలియక కొట్టానే అనుకో, ఎక్కడికి వెళ్ళాలమ్మా? పెళ్ళి ఎవరు చేశారు? పోలీసు వాళ్ళు వచ్చి పెళ్లి చేశారా మాకు? లేదుగా. అడ్వకేట్లు వచ్చి మాకు మీద అక్షంతలు వేసినారా? లేదు కదా. ఎవరమ్మా పెళ్లి చేసింది? మా అమ్మ, మా నాన్న, వాళ్ళమ్మ, వాళ్ళ నాన్న. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ పంచాయతీలు చేయాలి, తాగకుండా ఉండేలాగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకోవాలి, నన్ను మార్చే ప్రయత్నం చేయాలా. అంతేగాని తనేం చేస్తుంది, నన్ను నా కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చేస్తే నేను తాగడం మానేస్తానా? ఆమెని కొట్టడం మానేస్తానా? సమస్యని పెద్దది చేస్తుంది. ఈ దరిద్రపు గుట్టు సెక్షన్స్ వచ్చి, ఈ అవేర్నెస్ వచ్చి ఆడవాళ్ళు మగవాళ్ళని భయపెట్టడానికి ఇదేదో పెద్ద ఆయుధంలాగా వాడుతున్నారు. ఆయుధం రక్తాన్ని తెప్పిస్తుంది, కానీ రక్తం తెప్పించే మనసుని మాత్రం కరిగించే శక్తి ఆయుధానికి లేదు, ఆయుధానికి లేదు. మీరు ఒక మనిషిని చంపడానికి వాడచ్చు, ఒక మనిషి మనసు మార్చడానికి వాడలేం కదా. సో ఆ రకంగా ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను కేవలం ఎఫ్ఐఆర్ చేసినందుకే ఆ అమ్మాయికి డైవర్స్ ఇచ్చాడండి. ఇంకొక ఇంటెన్షన్ ఏం లేదు, ఆ అమ్మాయి అంటే కోపం లేదు, ఇంకొకటి లేదు. ఆ కేసు పెట్టింది ఎందుకు కేసు పెట్టాలా? మమ్మని నాన్న ఎందుకు స్టేషన్ చుట్టూ తిప్పాలా? ఎందుకు మేము కోర్టు దగ్గర నుంచోవాలా? అంతా అయిపోయిందండి, కౌన్సిలింగ్ అంతా, ఎఫ్ఐఆర్ అంతా అయిపోయింది, కోర్టుకు వెళ్ళారు. తర్వాత ఇద్దరు చిన్న చిన్న బిడ్డలు, ఒకళ్ళు 4th class, ఒకళ్ళు 2nd class. చూడండి వాడు ఇప్పుడు కూడా మారలేదు, తలపొగరుగా సమాధానాలు చెప్తున్నాడు అని చెప్పి అతను ఏమన్నా మారతాడు, మమ్మల్ని చూసుకుంటాడేమో అడగండి అని చాలామంది అడ్వకేట్స్తో మాట్లాడిచ్చింది. అతను మారితే నేను పెట్టిన కేసులన్నీ వెనక్కి తీసుకుంటాను, ఒక్కసారి అడగండి అని. అమ్మా ఈ పని చివరిలో చేస్తున్నావు, ఈ పని నువ్వు ముందు చేయాలి. మీ అమ్మ మీ నాన్న వచ్చి ఈరోజు పెట్టిన కేసులు వెనక్కి తీసుకుంటాను అనేటప్పుడు ముందే మీ అమ్మ మీ నాన్న వచ్చి ఎందుకయ్యా నువ్వు తాగి తంతున్నావు, ఇలా అయితే ఎట్లా, ఇలా కాదు మీ అమ్మగారి ఇంట్లో పెడతాము, అతను కొట్టినా అంటే తాగొచ్చినా కొట్టకుండా మీరు ఏదో ఒకటి చూసుకోవాలి, మా బిడ్డని మీకు ఇచ్చేటప్పుడు మీకు అన్నీ చెప్పినాం కదా అని మీరు మాట్లాడుకోవాలి. అందుకని చాలామంది అడ్వకేట్స్ కానీ జడ్జెస్ కానీ ముందు విడాకులకు వచ్చినప్పుడు పేరెంట్స్ అందరినీ కూర్చోబెట్టి మాట్లాడుకున్నారా, ముందు మీరు అందరూ మాట్లాడుకున్నాక రండమ్మా అంటారు. ఫస్ట్ స్టెప్ అదండి.
అటు కుటుంబీకులను ఇటు కుటుంబీకులను వాళ్ళ బంధువుల్ని కూర్చోబెట్టాలి. అంటే బామ్మర్దులు బతుకు కోరుతారు అన్నట్టుగా ఇప్పుడు చుట్టరికాలు కలపడానికి ప్రయత్నిస్తే ఈ పోలీసులు కానీ అడ్వకేట్ ప్రొఫెషన్లో ఉన్న ఏ వ్యక్తులైనా విడిపోతే ఒక రూపాయి వస్తుందేమో అనుకుంటారేమో. సో వీళ్ళు మన బంధువులు కాదు కదా, వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళది కదా, మరి అన్నం పెట్టే ప్రొఫెషన్ కదా వాళ్ళకది, వాళ్ళ వృత్తి వాళ్ళ ధర్మం చేస్తారు. అందుకనే జడ్జెస్ కూడా డైవర్స్ కేసు వచ్చినప్పుడు అడ్వకేట్ని పెట్టుకునే అవకాశం ఇవ్వట్లేదు. అడ్వకేట్ ఖచ్చితంగా విడదీసేస్తారేమో వీళ్ళిద్దరిని అనే ఇంటెన్షన్. మీరే కూర్చొని మాట్లాడుకోండి, 3 నెలలు 4 నెలలు 5 నెలలు మీరే తిరగాలి. మీరు అడ్వకేట్ని పెట్టుకుంటానని అడిగినప్పుడు మీ వర్షన్ మీరు చెప్పలేనప్పుడు అప్పుడు మాత్రమే వకాల్తాకి సంతకం పెట్టిస్తున్నారు. సో అప్పుడు ఏమవుతుందండి అంటే ఒక ఎఫ్ఐఆర్ ఒక భార్యని భర్తని విడదీస్తుంది. మీరు ఏ ఎఫ్ఐఆర్ కోసం అయితే పోరాడి ఏ సెక్షన్ అయితే మీ కుటుంబాన్ని కలుపుతుందని అనుకుంటున్నారో ఆ ఎఫ్ఐఆర్ మాత్రమే వాళ్ళిద్దరి మధ్య దూరాన్ని పెంచుతుంది. తను మంచిదేనండి, కానీ ఈ సెక్షన్ పెట్టి ఎఫ్ఐఆర్ చేసి మా అమ్మని మా నాన్ని రోడ్డుకి ఇడ్చి ఎక్కడ ఉన్న మా అక్కని ఇబ్బంది పెడితే నేను ఈరోజు నా భార్య దగ్గరికి వెళ్దాం అనుకున్నా వాళ్ళు ఊరుకోట్ల. ఎరా నీకు సిగ్గుందా, నువ్వు అన్నమైనా తినేది, నీ తల్లిని నీ అక్కని నీ చెల్లిని ఇబ్బంది పెట్టిందాన్ని ఈరోజు మేము ఇంత ఇబ్బంది పడితే నువ్వు నీ భార్య దగ్గరికి వెళ్ళిపోతావని వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు నా పరిస్థితి నిజంగా నా భార్య నా బిడ్డ మీద ప్రేమ ఉన్నా నేను పోలేని పరిస్థితి. దీనికి అంతటి కారణం ఆవిడ పెట్టిన సెక్షన్. అదే పెద్ద మనుషుల మధ్యలో ఆమె నన్ను ఒక మాట అన్నా, నేను అతన్ని ఆమెను ఒక మాట అన్నా, ఒక దెబ్బ వేసినా అది అక్కడితో పోతుంది. స్టేషన్ ముందు ఎస్ఐలు సీఏలు మా అమ్మ నాన్న ఎలా మాట్లాడారు మీకు తెలుసా? మమ్మల్ని 8 గంటలు స్టేషన్లో కూర్చోబెట్టారు మీకు తెలుసా? మా నాన్న షుగర్ పేషెంట్ మీకు తెలుసా? 1 గంటకి అన్నం తినే వ్యక్తి 4ంటికి టిఫిన్ ఇడ్లీ తినేస్తూ అది ఏం చేస్తున్నాడో అలా కింద పడేసుకుంటూ తినేసి ఆ అసహనానికి గురైన ఆ వ్యక్తిని చూసి ఇంకా కూడా నా భార్య నేను కావాలనుకుంటే ఆ తల్లిదండ్రులకి అన్యాయం చేసినట్టు. సో మీరు అనుకున్నట్టుగా సార్ ఈ సెక్షన్ వల్ల విడిపోవడాలు ఎక్కువైపోతున్నాయి. నేను ఒకటే చెప్తున్నాను, నిజంగా మీరు మీ భార్య నుంచి విడాకులు కోరుకున్నా, ఒకవేళ మీరు మీ భర్త నుంచి విడాకులు కోరుకున్నా మీరు దయచేసి కోర్టును ఆశ్రయించండి. ఒకవేళ అతనిలో మార్పు కోరుకుంటున్నారు, అతని కుటుంబానికి దగ్గర అవ్వాలనుకుంటున్నారు, అతని కుటుంబం మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు ఒకవేళ మీకు ఏదైనా జరిగినా ఆ కుటుంబమే పోచి మీరు ఆ కుటుంబంలోకి వెళ్ళి ఉండాలనుకుంటున్నారు, అప్పుడు మీరు మహిళా స్టేషన్కి వెళ్ళండి, 498 సెక్షన్ వాడండి. అంతేకాని ఏదో అంటే మనం అనుకున్నట్టుగా డైవర్స్కి బలం 498A అనుకోకండి. అప్పుడు జడ్జి గారు కూడా అర్థమవుతుందండి, మీరు మీ భర్త నుంచి విడిపోవాలి అని అనుకోవట్లేదు, మీ భర్తని భర్త కుటుంబీకుల్ని ఇబ్బంది పెట్టాలని మీరు అనుకుంటున్నారని జడ్జి గారికి అర్థమవుతుంది. వాళ్ళు ఆ అడ్వకేట్ ప్రొఫెషన్లోంచే కదా జడ్జికి వచ్చింది, the knowledge అంటే వాళ్ళ నాలెడ్జ్కి వాళ్ళకి తెలుస్తుందండి. సో ఖచ్చితంగా మీరు ఇబ్బంది పెట్టి ఏదో సాధించాలనుకుంటున్నారు, ఇబ్బంది పెట్టకుండా మీరు అనుకున్నది సాధించండి, అది వస్తుంది. డైవర్స్ ఖచ్చితంగా వస్తుంది. మీరు 498A పెడితేనే డైవర్స్ వస్తుందా? రాదు. ఎందుకమ్మా విడాకులు అడుగుతున్నాను జడ్జి గారికి ఒక మాట చెప్పండి, ఇలా టార్చర్ పెడుతున్నారని అయిపోతుంది. ఆ సెక్షన్ పెట్టి ఆ కుటుంబం మొత్తాన్ని ఇబ్బంది పెడితే మీకేమొస్తుంది? ఇచ్చే రూపాయి ఒక 2 రూపాయలు పెంచుతాడా మీ భర్త ఏమన్నా? లేదు కదా. సో ఖచ్చితంగా అడ్వకేట్ దయచేసి ఇటువంటి సజెషన్స్ ఇవ్వండి. రెండు కుటుంబాలు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఇరు వర్గాల్ని ఎక్కువ టైం ప్రొలాగ్ చేయకుండా వాళ్ళకి న్యాయం జరిగేలా చూడండి.